యువజన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షునిగా గుర్రం వాసు. యువజన కాంగ్రెస్ విభాగానికి ఇటీవల జరిగిన ఎన్నికల్లో మానకొండూర్ నియోజకవర్గం గన్నేరువరం మండలంలోని మైలారం గ్రామానికి చెందిన గుర్రం వాసు కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షునిగా జనరల్ స్థానంలో జిల్లాలో రెండో అత్యధిక ఓట్ల ఐదు వేల ఐదు వందల ముప్పైతో గెలుపొందారు. ఈ ఎన్నికల్లో జిల్లా అధ్యక్ష బరిలో పద్నాలుగు మంది పోటీ పడ్డారు. ఈ సందర్భంగా గుర్రం వాసు మాట్లాడుతూ ప్రజాస్వామ్య బద్ధంగా జరిగిన ఈ ఎన్నికల్లో జిల్లా యువత తన మీద నమ్మకంతో ఓట్లు వేసి ఈ పదవిలో గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్ననన్నారు. జిల్లాలో రెండవ అత్యధిక ఓట్లు సాధించడం గర్వంగా ఉందన్నారు. పార్టీ అభివృద్ధికి, యువత సంక్షేమానికి తన వంతు కృషి చేస్తానన్నారు. తనతో పాటు వివిధ పదవుల్లో గెలిచిన వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నమన్నారు.